భూమి శారద ఇద్దరు కూడా పార్కులో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు శారద, పెళ్ళేలాగో నేను చూడలేకపోయాను, కనీసం తర్వాత జరగాల్సిన కార్యక్రమైనా జరిపిద్దామనుకుంటే నా కొడుకు ఇంకా రావడం లేదేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత జరగాల్సిన కార్యక్రమం ఏంటత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటే అప్పుడు శారద, శోభనమమ్మ ఎంతో ఆర్భాటంగా మీ ఇద్దరికి శోభనానికి ముందు జరిగే కార్యక్రమాలన్నీ కూడా నా చేతుల మీదుగా జరిపించాలని ఉంది. మొదట మీరిద్దరూ పట్టు చీర పట్టు పంచ కట్టుకొని శోభనపు పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా రెడీ అవ్వడం, ఆ తర్వాత ఉంగరాల ఆట ఆడడం, బంతాట ఆడడం అని చెప్పి శారద వాళ్ళిద్దరిని కూడా అలా ఊహించుకొని చెబుతూ ఉంటే భూమి ఎంతో ఆనందంగా వింటూ ఉంటుంది. ఉంగరాల ఆట ఆడేటప్పుడు భూమి మొదట ఉంగరం తీయడంతో గగన్ చీటింగ్ చేసి గెలిచిందమ్మా అని అంటూ ఉంటే అప్పుడు గగన్ ఉంగరం తీస్తూ తన వేలికి దెబ్బ తగిలినట్టుగా నటించి తను కూడా చీటింగ్ చేసి ఉంగరం తీయడం, ఇలా సరదా సరదాగా వాళ్ళందరూ ఆడుతున్న ఆటలన్నిటినీ శారద గుర్తు చేసుకొని ఊహించుకుంటేనే ఇంత బాగుందంటే నిజంగా ఇదంతా జరిగితే ఇంకెంత బాగుంటుందో కదా భూమి అని చెప్పి అంటూ ఉంటుంది. అవునత్తయ్య, కానీ అదంతా జరిగే రోజు వస్తుందంటారా అని అంటూ ఉంటే తప్పకుండా వస్తుందమ్మా, నేనున్నాను కదా, ఇన్ని రోజులు మీ ఇద్దరు ఎప్పుడెప్పుడు పెళ్లి చేసుకుంటారా అని ఎదురు చూశాను, మొత్తానికి ఆ పెళ్ళి అయిపోయింది, ఇకపై మీ ఇద్దరిని ఒకటి చేసే బాధ్యత నాది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇంతలో గగన్ అక్కడికి వస్తాడు. అమ్మ ఇంటికి వెళ్దాం పదమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదురా, భూమిని ఇలా నడి రోడ్డు మీద వదిలేసి నేను రాలేను, భూమి ఎక్కడుంటే నేను కూడా అక్కడే ఉంటాను అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ ప్లీజ్ అమ్మా, పరాయి వాళ్ళ గురించి మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకప్పుడు ఆవిడ గారికి ఆశ్రయం ఇస్తే ఏం జరిగిందో నీకు కూడా తెలుసు కదా, మళ్ళీ మనం ఇప్పుడు ఆశ్రయం ఇస్తే జీవితాంతం బాధపడాల్సి వస్తుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను తాళి కట్టలేదమ్మా, కావాలని తన మెడలో తాళి వేసుకొని వచ్చి నాటకాలు ఆడుతుంది అని అంటూ ఉంటే అదంతా నాకు తెలీదురా, భూమి మెడలో నువ్వు తాళి కట్టినా కట్టకపోయినా తనైతే నా ఇంటి కోడలే, ఇది నేను ఫిక్స్ అయిపోయాను. నువ్వు తీసుకువెళ్తే మా ఇద్దరిని తీసుకువెళ్ళాలి, లేకపోతే మా ఇద్దరిని ఇక్కడే వదిలేసి వెళ్ళు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అలా భూమి చెయ్యి పట్టుకొని శారద చెబుతూ ఉంటే, సరే అమ్మా, తనను తీసుకువస్తే నువ్వు కూడా వస్తానంటున్నావు కాబట్టి మీ ఇద్దరిని తీసుకువెళ్ళడానికి నేను ఒప్పుకుంటున్నాను, కానీ ఒక కండిషన్, నేను తనకి 48 అవర్స్ టైం ఇస్తాను. ఈ 48 అవర్స్లో నేను తన మెడలో తాళి కట్టానని తనని ప్రూవ్ చేయమని చెప్పు, అప్పుడు నేను తనని నా భార్యగా యాక్సెప్ట్ చేసి మిగతా లైఫ్ అంతా కూడా తనని నా ఇంట్లోనే ఉంచుతాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఈ షరతుకి నేను ఒప్పుకుంటున్నాను అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శారద, రేయ్ భూమి కూడా ఒప్పుకుంది కదా, ఇప్పుడు వెళ్దాం పద ఇంటికి అని చెప్పి అంటూ ఉంటే పదండమ్మా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అమ్మ భూమి, నాకు చాలా ఆనందంగా ఉంది, నా కోడలుగా నువ్వు ఇంట్లో అడుగు పెట్టబోతున్నావు అని చెప్పి శారద భూమికి ముద్దు పెడుతూ తన చేయి పట్టుకొని రామ్మ అంటూ కారులో కూర్చోబెడుతుంది. గగన్, భూమి, శారద ముగ్గురు కూడా ఇంటికి వస్తారు. భూమి కారులో నుండి కిందకి దిగుతుంది. అమ్మ భూమి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి హారతి తీసుకొస్తాను అని చెప్పి శారద పరుగు పరుగున లోపలికి వెళ్తుంది. అమ్మ ఏంటమ్మా ఈ హడావిడి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే మీ వదిన వచ్చిందే అని చెప్పి మొట్టమొదటిసారి ఇంటి కోడలుగా అడుగు పెట్టబోతుంది, తనకి గ్రాండ్గా welcome చెప్పాలి కదా అంటూ శారద వంటింట్లోకి వెళ్ళి హారతి రెడీ చేస్తూ ఉంటుంది. మరోవైపు భూమి మెట్లు ఎక్కుతూ ఉంటే అనుకోకుండా కాలు స్లిప్ అయ్యి గగన్ మీద పడిపోతుంది. అలా భూమి గగన్ బుగ్గ మీద ముద్దు పెట్టేస్తుంది. తర్వాత గగన్ జుట్టు గగన్ షర్టు గుండీలకు ఇరుక్కుపోవడంతో ఆ జుట్టు తీసుకోవడానికి భూమి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటిదంతా అని చెప్పి త్వరగా పైకిలే అని గగన్ అంటూ ఉంటాడు. బావా ఉండు బావా, నా జుట్టు నీ గుండెలో ఇరుక్కుపోయింది, తీస్తుంటే రావడం లేదు అని చెప్పి భూమి తన జుట్టు తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళిద్దరూ అలా కొట్టుకుంటూ ఉండగా పూర్ణి శారద ఇద్దరు చూసి సంతోషపడిపోతూ ఉంటారు. తర్వాత గగన్ ఒక్కసారిగా భూమి జుట్టుని లాగి పడేస్తాడు. ఇప్పుడు వచ్చేసింది కదా అని చెప్పి అంటూ ఉంటే బావా మెల్లిగా బావా, జుట్టంతా నొప్పిగా ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. త్వరగా వెళ్దాం పద అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి లోపలికి వస్తూ ఉంటే శారద భూమికి హారతిచ్చి బొట్టు పెట్టి కుడికాలు పెట్టి లోపలికి రామ్మా అని చెప్పి అక్కడ ఒక బియ్యపు చెంబుని ఉంచుతుంది. భూమి దాన్ని కాలితో తన్ని కుడికాలు పెట్టి ఇంటి కోడలుగా అడుగు పెడుతుంది. ఇల్లంతా ఒకసారి తిరిగి చూసుకొని చాలా రోజులు నేనున్న ఇల్లే అయినా కూడా ఈరోజు నాకెంతో కొత్తగా అనిపిస్తుంది అత్తయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. మొట్టమొదటిసారి నువ్వు ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టావు కదమ్మా, అందుకే అలా అనిపిస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు గగన్, అమ్మా ఏంటమ్మా ఇదంతా, కొత్త కోడలికి చేయాల్సినవన్నీ కూడా నువ్వు ఈ భూమికి చేస్తున్నవేంటి అని గగన్ అంటూ ఉంటే, రే గగన్ చెప్పాను కదా, నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా భూమి మాత్రం నా కోడలే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే భూమి నిద్ర లేచి తలస్నానం చేసి చీర కట్టుకొని ఇంట్లో పూజ చేస్తూ ఉంటుంది. దేవుడి ముందు దీపం పెడుతూ ఉంటే శారద భూమిని చూసి ఎంతగానో మురిసిపోతూ, అమ్మ భూమి, నువ్విలా ఉదయాన్నే ఇంటి కోడలుగా దేవుడి ముందు దీపం వెలిగించడం చూస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉందమ్మా. చాలా అందంగా రెడీ అయ్యావు, ఇలాగే వెళ్ళి గగన్కి కాఫీ ఇవ్వు అని చెప్పి శారద గగన్కి భూమిని దగ్గర చేసే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అత్తయ్య నేనా, ఇప్పుడు నేను వెళ్తే బావ ఏమంటాడో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే, మరేం పర్వాలేదమ్మా, వెళ్ళు, వెళ్ళి ఈ కాఫీ గగన్కి ఇవ్వు అని చెప్పి శారద అంటూ ఉంటే అప్పుడు భూమి కాఫీ తీసుకొని గగన్ రూమ్లోకి వెళ్తుంది. బావా బావా కాఫీ తీసుకొచ్చాను అని చెప్పి భూమి గగన్ని నిద్ర లేపుతూ ఉంటుంది. మొదట గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా దుప్పటి తెరిచి ఎదురుగా ఉన్న భూమిని కొట్టబోతూ ఉంటే భూమి భయపడిపోతూ ఉంటుంది. ఇక అలా భూమి అందాన్ని చూసి మైమరిచిపోయి తనను ఏమీ అనలేక గగన్ అలా చూస్తూ ఉండిపోతాడు. ఏంటి, ఎందుకు వచ్చావు నా రూమ్లోకి? నా రూమ్లోకి వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకొని రావాలి కదా అని చెప్పి గగన్ భూమి మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో వెనకాలే శారద అక్కడికి వస్తుంది. ఏంట్రా పర్మిషన్ తీసుకొని రావడానికి తనేమైనా పరాయి ఆడపిల్ల అనుకుంటున్నావా? తను నీ భార్య అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ పదే పదే తనని నా భార్య అనకమ్మా, నేను తన మెడలో తాళే కట్టలేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అదంతా నాకు తెలీదురా, నువ్వెలాగో భూమికి 48 గంటలు టైం ఇచ్చావో, ఈ 48 గంటల్లో భూమి ఖచ్చితంగా నువ్వు తన మెడలో తాళి కట్టావని ప్రూవ్ చేస్తుంది. నా కోడలి మీద నాకు ఆ నమ్మకం ఉంది. సరే కానీ కాఫీ చల్లారిపోతుంది, తాగు. ఇంతకుముందు భూమి కాఫీకి నువ్వు చాలా పెద్ద ఫ్యాన్వి కదా, ఇప్పుడు మళ్ళీ ఆ కాఫీని టేస్ట్ చేసే అదృష్టం దక్కింది, తాగురా అని చెప్పి శారద, అమ్మ భూమి కిచెన్లో చాలా పనుంది, మనం వెళ్ళి ఆ పని చూసుకుందాం పద అంటూ భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటుంది. చూసావు కదా వాడు నువ్వు చేసిన కాఫీని ఎలా తాగుతున్నాడో, ఈ రోజు నుండి ప్రతిరోజు కూడా నువ్వే వాడికి కాఫీ తెచ్చివ్వాలి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. తర్వాత గగన్ ఆఫీస్కి వెళ్దామని చెప్పి ఫ్రెష్ అవుతూ ఉంటాడు. అప్పుడు పూర్ణి కావాలని గగన్ వాష్రూమ్లో వాటర్ రాకుండా చేస్తుంది. దాంతో గగన్ కంగారుగా శారదని పిలుస్తూ, అమ్మ అమ్మ వాష్రూమ్లో వాటర్ రావడం లేదు, ఒక బకెట్తో వాటర్ తెచ్చివ్వమ్మా ప్లీజ్ అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటాడు. సరేరా అని చెప్పి శారద బకెట్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడు పూర్ణి, అమ్మ ఆగమ్మా, ఏంటి నువ్వు తీసుకువెళ్తున్నావు? ఇంత కష్టపడి నేను వాటర్ రాకుండా చేసింది నువ్వు తీసుకువెళ్ళడానికా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద, నాకు ఇప్పటి వరకు ఆ ఐడియా రాలేదే, భూమిని తీసుకువెళ్ళమందాం అని చెప్పి, అమ్మ భూమి ఇలా రామ్మ, గగన్ వాష్రూమ్లో వాటర్ రావడం లేదట, కాస్త ఈ వాటర్ తీసుకువెళ్ళు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నేనా అని చెప్పి భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. మరేం పర్వాలేదు వెళ్ళమ్మా అని చెప్పి శారద భూమిని పంపించడంతో ఇకప్పుడు భూమి బకెట్ తీసుకుని గగన్ వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. తమ ప్లాన్ సక్సెస్ అయినందుకు పూర్ణి శారద ఇద్దరు కూడా హైఫై ఇచ్చుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇప్పుడు చూడమ్మా, ఖచ్చితంగా గగన్ అన్నయ్య మనసు మారిపోతుంది, భూమి మెడలో తాళి కట్టానని అన్నయ్య ఒప్పేసుకుంటాడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఇంత తెలివి నీకెక్కడి నుండి వచ్చింది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఎన్ని సినిమాలు చూడటం లేదు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే ఇక అప్పుడే భూమి బకెట్ తీసుకొని గగన్ వాష్రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. గగన్ ఆ వాటర్తో స్నానం చేస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా భూమి ఉంటుంది. ఏయ్ నువ్వా, నువ్వెందుకు తీసుకొచ్చావు, నేను అడిగింది మా అమ్మని కదా అని అంటూ ఉంటే, అత్తయ్య వేరే పనిలో బిజీగా ఉన్నారు, అందుకే నన్ను వాటర్ తీసుకురమ్మని చెప్పారు అని భూమి అంటూ ఉంటుంది. సరే సరే వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. భూమి అలా వాష్రూమ్లో నుండి బయటకు వెళ్తూ ఉంటే అక్కడ సోప్ వాటర్ ఉండడంతో వాటి మీద కాలు వేసి జారి కింద పడిపోతూ ఉంటే గగన్ భూమిని గట్టిగా పట్టుకుంటాడు. అలా గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఒక్కసారిగా భూమి అందాన్ని చూసి గగన్ మైమర్చిపోయి చూస్తూ ఉంటే శారద, రే గగన్ అంతా ఓకేనా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారిగా గగన్ ఉలిక్కి పడుతూ, సారీ, నా వల్లే నువ్వు జారి కింద పడబోయావు, వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా భూమి వాష్రూమ్లో నుండి బయటకు వస్తుంది. ఏంటమ్మా బట్టలన్నీ ఇలా తడిచిపోయాయని చెప్పి అంటూ ఉంటే, బాత్రూంలో కాలు జారి పడబోయాను అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. ఇక దాంతో శారద ఎంతగానో ఆనందపడిపోతూ, నువ్వు ఇలాగే గగన్కి దగ్గరవ్వాలి, మీరిద్దరూ ఒకటవ్వాలి, అదే నా ఆశ అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇదంతా కూడా రత్నం వినేస్తుంది. వినేసి అపూర్వకి ఫోన్ చేసి, మేడం ఇక్కడ శారద పూర్ణి ఇద్దరూ కలిసి గగన్ని భూమిని ఒకటి చేసే ప్రయత్నంలో ఉన్నారు. వాళ్ళు చేసే ప్రయత్నాలకు గగన్ కూడా భూమి మెడలో నేనే తాళి కట్టానని ఒప్పేసుకునేలాగా ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ అలా జరగకూడదు, వాళ్ళను విడగొట్టే ప్రయత్నాలు మొదలుపెట్టు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరోవైపు చెర్రీ ఎలాగైనా సరే అన్నయ్య భూమి పెళ్లి చేసుకున్నట్టు సాక్ష్యాలు సంపాదించాలి, ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తూ భూమికి ఫోన్ చేస్తాడు. భూమి, ఆ రోజు నువ్వు అమ్మవారి గుడిలో పెళ్లి చేసుకున్నామని చెప్తున్నావు కదా, అది ఏ గుడి?
ఏ ఏరియాలో ఉంది అని చెప్పి చెర్రీ అడుగుతూ ఉంటాడు. దాంతో మాదాపూర్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే, నాకు తెలిసిన ఫ్రెండ్ ద్వారా నేను మొత్తం కూడా ఎంక్వైరీ చేస్తాను, ఏదైనా క్లూ దొరుకుతుందేమో తెలుసుకుంటాను, నువ్వేం కంగారు పడకు. మొత్తానికైతే పెద్దమ్మ వల్ల నువ్వు ఆ ఇంట్లోకి అడుగు పెట్టావు కదా, అది చాలు, ఆ సాక్ష్యాలు నేను సంపాదిస్తాను అని చెప్పి చెర్రీ కృష్ణప్రసాద్కి ఇప్పుడు భూమి అన్న ఇంట్లోనే ఉందట అని చెప్పి అంటూ ఉంటే, నాకు తెలుసురా గగన్ ముందు కోప్పడినా ఆ తర్వాత వాడి మనసు కరుగుతుంది, ఎందుకంటే ఎంతైనా వాడు ఒకప్పుడు భూమిని ప్రేమించాడు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నాన్న, త్వరగా ఆ సాక్ష్యం కూడా సంపాదించేస్తే వాళ్ళిద్దరినీ మరింత దగ్గర చేయొచ్చు అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. చెర్రీ టెంపుల్ చుట్టుపక్కలకు వెళ్ళి ఎంక్వైరీ చేస్తూ ఉంటాడు. అప్పుడు ఎదురుగా ఉన్న షాప్లో సీసీటీవీ ఫుటేజ్ చూసి చెర్రీ ఒకసారి ఆ ఫుటేజ్ చెక్ చేస్తే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగిన వీడియో కూడా రికార్డ్ అయి ఉంటుంది కదా అని చెర్రీ షాప్ అతన్ని ఫుటేజ్ చూపించమని అడుగుతాడు. షాప్ అతను ఫుటేజ్ చూపించడంతో ఇక అప్పుడు అందులో గగన్ భూమి పెళ్లి చేసుకున్నట్టుగా వీడియో కూడా ఉండడంతో ఎంతగానో ఆనందపడిపోతూ భూమికి ఫోన్ చేసి, భూమి, గగన్ అన్నకి చూపించడానికి సాక్ష్యం దొరికింది, ఇప్పుడే నేను సాక్ష్యం తీసుకొని వస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో ఆనందపడిపోతూ, అత్తయ్య సాక్ష్యం దొరికిందట, చెర్రీ తీసుకుని వస్తున్నాడు అత్తయ్య అని చెప్పి శారదకు చెప్పడంతో శారద కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.